పది నిమిషాల ఇన్స్టంట్ డెలివరీకి టెక్నాలజీ దన్ను. రియల్ టైం డేటాతో ఖచ్చితమైన డెలివరీ టైం చెప్పేస్తున్న ఏఐ డార్క్ స్టోర్లలో నిల్వ సరైన నిర్వహణ. పదే పది నిమిషాల్లో డెలివరీతో రపా రపా దూసుకుపోతున్న క్విక్ కామర్స్ దిగ్గజాలు దీనికోసం అధునాతన టెక్నాలజీని విరివిగా వాడేసుకుంటున్నాయి. Artificial intelligence, A I data analytics వంటి సాంకేతికాల దన్నుతో కస్టమర్ల ఆర్డర్ ధోరణులు, ప్రొడక్ట్స్ ప్రాధాన్యతలు, ఏ సమయంలో ఎక్కువగా ఆర్డర్ చేస్తున్నారనే అంశాలను అధ్యయనం చేయడం, డార్క్ స్టోర్ నుంచి గమ్యస్థానానికి అత్యంత వేగవంతమైన రూట్ను ఎంచుకోవడం వంటివన్నీ చకచకా చక్కబెట్టిస్తున్నాయి. వినియోగదారుల కొనుగోలు స్వభావం నుంచి వారు ఎంత విరివిగా ఆర్డర్ చేస్తున్నారు, ఏ ఏ ఉత్పత్తులను ఎక్కువ కొంటున్నారు వంటివన్నీ ఏఐ టూల్స్ రియల్ టైంలో విశ్లేషించి అందిస్తున్నాయి. అంతేకాదు, దగ్గరలో ఉన్న డార్క్ స్టోర్, క్విక్ కామ్ కంపెనీలు ప్రొడక్టులను నిల్వ ఉంచుకునే చిన్నపాటి గిడ్డంగులు నుంచి ట్రాఫిక్ రద్దీగా ఉన్న సమయంలో, అలాగే పెద్దగా రద్దీ లేనప్పుడు గమ్యస్థానానికి అత్యంత వేగంగా చేరుకునే రూట్ను కూడా అధ్యయనం చేసి ఈ ఏఐ టూల్స్ను నేరుగా డెలివరీ బాయ్కి చేరవేస్తున్నాయి. అంతా క్షణాల్లో. జెప్టో వంటి కీలక క్విక్ కామ్ సంస్థలు ఉపయోగిస్తున్న తెర వెనుక టెక్నాలజీ ఏకకాలంలో పీకర్స్, ప్యాకర్స్ ఇంకా రైడర్లను రియల్ టైంలో కనెక్ట్ చేస్తుంది.